హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు సఖీలో అయితే ఉన్నానండి. చాలా స్పెషల్ చీరలు ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తాను. మష్రూ సిల్క్ శారీస్ అండి, అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. అసలు కలర్స్ చూస్తే మతిపోతుంది, అంత మంచి కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి చూసేసేయండి. మన కోసమే ఈ చీరలు అన్నీ కూడా రెడీగా పెట్టారు. అండ్ స్టార్టింగ్ ప్రైస్ ఏంటి ఒకసారి తెలుసుకుందాం. హలో అండి, Mashru silks Mela అని చెప్పారు, ఈరోజు మేళానే చేద్దామని చెప్పారు మీరు.
Hello madam. Hundred percent. అసలు చీరలు చూస్తుంటే మన మాటలు కూడా రావట్లేదు మేడం. ఎందుకంటే అసలు మష్రూమ్ సిల్క్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవి వచ్చేసరికి మేడం మనకి just three thousand seven ninety five.
Three thousand seven ninety five,
Three thousand seven ninety five నుంచి four thousand nine ninety five below,
five thousand బిలోనే.
five thousand below budget రండి.
ఆహాహా, ఓకే,
అసలు కలర్స్ కాంబినేషన్స్ కూడా చూసారంటే పేస్టల్స్ వచ్చినాయి, డార్క్స్ వచ్చినాయి, ఆల్ ఓవర్ స్టైల్ వచ్చినాయి, రంగా డిజైన్స్ వచ్చినాయి, క్రాస్ డిజైన్స్ వచ్చినాయి, బుటా స్టైల్ వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు వచ్చినాయి.
అన్నీ వచ్చాయి. ఓకే, యా, మంచి క్వాలిటీ, అసలు చూస్తుంటేనే ఇంకెప్పుడెప్పుడు చూపిద్దామా అన్నంత తొందరగా ఉంది.
అది అసలు మెటీరియల్ కూడా చూసారంటే మేడం కంప్లీట్ సాఫ్ట్గా ఉంటుంది. చూసారా, లైట్ వెయిట్. బేకరీలో ప్లమ్ కేక్ ఎలా అయిపోతుందో సఖీలో ఇలాంటి ముస్లిం సిల్క్ అలా వెళ్ళిపోతాయి మేడం.
అదనమాట.
అది సాఫ్ట్గా ఉంటుంది చీర.
సాఫ్ట్ కేక్, ప్లమ్ కేక్ ఎట్లాగో చీరలు కూడా అట్లానే అంటండి.
ఎస్, మన కేక్ ఏ కలర్ ఉంటుంది మేడం, అందు గురించి ఇదే వచ్చింది పైకి.
ఇదే చాక్లెట్ కలర్ కదా, అందుకే ఫస్ట్ తీసారా? నైస్.
శారీ కూడా చూసారంటే మేడం అసలుకి పళ్ళు కూడా చూసారంటే మంచి కైరీ డిజైన్తో ఇలా మంచి బ్రొకెట్ పళ్ళు వచ్చి శారీ అంతా కూడా వచ్చేసరికి స్మాల్ డిజైన్ బుటాతో అండ్ బార్డర్ స్టైల్ వచ్చేసరికి ఇలా లీఫ్ స్టైల్ డిఫరెంట్గా వస్తుంది బార్డర్ కాన్సెప్ట్. దీనికి స్పెషల్ ఏంటంటే మేడం ఎడ్జ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చి శారీ అనేది గెటప్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ శారీస్ అన్నిటి కూడా సెల్ఫ్ మ్యాచింగ్స్ వస్తాయి మేడం.
ఓకే, బ్లౌజులు సెల్ఫ్ ఇస్తారు.
బ్లౌజెస్ వచ్చేసరికి సెల్ఫ్ మ్యాచింగ్స్ వస్తాయి. మనకి కావాలి ఇంట్రెస్ట్ ఉందనుకుంటే ఇలా ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు కదా, మనకు ఆపోజిట్ పింక్ అయినా పేరప్ చేసుకోవచ్చు.
ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు.
అది ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి స్టార్టింగ్ వచ్చేసి three thousand seven ninety five madam.
ఎక్కడ
ఈ శారీ వచ్చేసరికి four thousand seven ninety five.
four thousand seven ninety five.
Yes, దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనం three thousand seven ninety five నుంచి చూద్దాము.
Okay okay.
అది ఇది వచ్చేసరికి starting price madam three thousand seven ninety five. అది ఇవన్నీ కూడా ఏంటంటే మేడం ప్యూర్ మష్రూమ్ సిల్క్లో వీవింగ్ స్టైల్ అనేది డిఫరెంట్గా ఉంటాయి. అది బార్డర్ అంతా కూడా సిల్వర్ జరీ, శారీ కంప్లీట్ కూడా సిల్వర్ వీవింగ్తో వస్తుంది.
ఇది సిల్వర్ జరీ.
అండ్ బాడీలో కూడా చూసారంటే స్మాల్ డిజైన్ సిల్వర్ బుటాతో. ఈ శారీస్ అనేది స్పెషల్ ఏంటంటే మేడం బార్డర్ కాన్సెప్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. అలా పళ్ళు చూసారంటే అలా రిచ్ పళ్ళు వస్తుంది. మనకు బాడీ ఆల్ ఓవర్ కూడా స్మాల్ డిజైన్తో వస్తుంది, సెల్ఫ్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా చూసారంటే ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ప్లెయిన్లో కూడా ఇలా సెల్ఫ్ వీవింగ్ వర్క్ వచ్చింది చూసారా మేడం? అది సెల్ఫ్ రేషం వర్క్ కంప్లీట్. ఈ sari price three thousand seven ninety five.
Three thousand seven ninety five.
దాంట్లోనే మనకి షేడ్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ వచ్చినాయి మేడం. మంచి గ్రీను,
గ్రీన్.
సేమ్ అదే కాన్సెప్ట్లో కొద్ది బార్డర్ డిజైన్ చేంజ్ అవుతుంది మేడం. బాడీ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. షేడ్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్.
ఇది కూడా అంతే అండి, సేమ్ డిజైన్.
అది
అంటే కొంతమంది అదే ఇందాక అనుకున్నాం కదండి, చిన్న బార్డర్ ఇష్టపడే వాళ్ళకి అలా కూడా ఉన్నాయని.
ఈ శారీ చూడండి మేడం, బ్లాక్ ఫేవరెట్ ఉన్న వాళ్ళకి సూపర్ శారీ మేడం, బడ్జెట్ ట్రెండీలో. అసలు శారీ కూడా చూసారంటే, అంటే కొన్ని కొన్ని జరీస్ ఏంటంటే మేడం కలర్ని బట్టి కూడా లుక్ వైజ్ అనేది రిచ్ కనిపిస్తాయి.
మారిపోతుంది. అవును,
అసలు ఈ చీరకి సిల్వర్ జరీ రావటం మీద అసలు ఈ శారీ ప్రైస్ అనేది minimum ten to fifteen thousand look ఉంటుంది మేడం, లుక్ వైజ్.
అలా ఉంది లుక్.
అది జస్ట్ ఇది కూడా three thousand seven ninety five. Sari కూడా కంటిన్యూషన్ స్మాల్ డిజైన్ వచ్చి మనకి టూ సైడ్స్ కూడా స్మాల్ ఈక్వల్ బార్డర్స్. అది వీవింగ్ టెక్నిక్ కూడా చూసారంటే మేడం మంచి క్లోజ్గా వస్తుంది డిజైన్ కూడా. అండ్ బ్లౌజ్ కూడా చూసారంటే ఇలా సెల్ఫ్ ఎంబోస్ బ్లౌజ్,
ఇది
ప్లెయిన్ అలా కాకుండా సెల్ఫ్ ఎంబోస్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా three thousand seven ninety five. అది
సేమ్ దాంట్లోనే ఇంకొక చీర.
దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ మేడం. అది ఇప్పుడు వరకు ఏంటంటే three thousand seven ninety five చూసాం కదా మేడం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి four thousand five ninety five,
Okay,
same type ఆఫ్లోనే.
Super colour కదండి.
అది కలర్కు బుటాలో కూడా అబ్జర్వ్ చేశారంటే madam two type of design.
అందులోనూ బూటా చూడండి,
అది బుటా ఒకటి వచ్చి పికాక్, ఒకటి వచ్చి ప్యారెట్.
పికాక్.
అది డిఫరెంట్గా బోర్డర్ కాన్సెప్ట్ కూడా చూసారంటే మంచిగా వీవింగ్ స్టైల్లోనే రిచ్ బార్డర్, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్. ఇది అలా గోల్డ్ జరీతో పళ్ళు కూడా మనకు స్మాల్ డిజైన్స్తో ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ త్రూ అవుట్ కూడా ఫుల్ కంటిన్యూషన్ డిజైన్ వస్తుంది శారీ ఆల్ ఓవర్. అది బ్లౌజ్ కూడా చూసారు అంటే జస్ట్ ఇలా plain with border.
Okay,
Sleeves కూడా ఏంటంటే మేడం చూసారా స్మాల్ అంచిచ్చి కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే బార్డర్కి వచ్చే లుక్కే వేరు మేడం. అది నీట్గా ఉంటుంది ఫినిష్. అది ఇది కూడా వచ్చేసరికి మనకి four thousand five ninety five,
four thousand five ninety five.
four thousand five ninety five. ఇవన్నీ కూడా pure to pure mashru silks madam. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో ఎలా అయిపోయిందంటే మేడం రెండు వేల చీర కూడా ప్యూర్ అని చెబుతున్నారు. అది మన దగ్గర సఖీలో ప్యూర్ అంటే ప్యూరు, ఇమిటేషన్ అంటే సెమీ అంటే సెమీ అని చెప్తాము.
Semi అయితే సెమీ అని చెప్తారు.
అది ఇది కూడా సేమ్ అదే కాన్సెప్ట్లో మంచి బ్లాక్ షేడ్, బ్లాక్ కలర్కి కంప్లీట్ మన క్యామెల్ డిజైన్ వచ్చేసి మిడిల్లో కూడా ట్రే డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా ఇది కూడా two sides equal border, gold జరీతో వస్తుంది. ఈ శారీస్ కూడా వచ్చేసరికి బ్లౌజెస్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది blouse with border, rich border వస్తుంది.
With border. ప్రైస్ ఎంత అన్నారు?
స్లీవ్స్కి border same four thousand five ninety five.
బాగున్నాయి. అంటే మంచి గ్రాండ్గా కనిపించే చీరలు కదండి ఇవి అయితే.
దాంట్లోనే ఇది వన్ మోర్ షేడ్ మేడం, కల్నేత green, light green with dark green.
ఆ కలర్ బాగుంది కల్నేతలో.
గ్రీన్లోనే కూడా ఇది ఒక మంచి సూపర్ గ్రీన్ మేడం. అంటే టూ ఫ్లాషీగా ఉండదు, షైనింగ్ ఎక్కువగా ఉండదు, కలర్ కూడా చాలా బాగుంటుంది, డబల్ టోన్ షేడ్. సేమ్ ఇది కూడా four thousand five ninety five madam. ఇందాక ఏంటంటే ఒక బ్లాక్ చూసాం మేడం డిజైను, ఇదేంటంటే సింగిల్ డిజైన్లో. అసలు ఈ శారీస్ చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, లైట్ వెయిట్. వెడ్డింగ్లో ఏంటంటే మేడం ఒక అకేషన్కి ఇలా కడుతున్నారు మేడం, అన్ని పట్టు చీరలు కాకుండా ఒక వ్రతానికి కానీ లేదంటే ఎదుర్కోవడాలు అలాంటివి ఉంటుంది, దానికి ఒక అకేషన్ కడుతున్నారు.
అవును,
అలా
ఈజీగా కట్టుకోవచ్చు, మెయింటెనెన్స్ ఉండదు పెద్దగా.
హ్యాపీగా ఆఫ్టర్ వాళ్ళు ఆఫ్టర్ అకేషన్ అయిపోయిన తర్వాతనే యూజ్ అవుతుంది.
అవును,
అలా బడ్జెట్ రెండీలో నాలుగు వేలు ఐదు వేలు మూడు వేలు పిచ్చి పొట్లు అలా కాకుండా ప్యూర్ మష్రూమ్ సిల్క్ తీసుకున్నారు అనుకోండి, మన గిఫ్ట్ ఇచ్చిన వాల్యూ ఉంటుంది, న్యూ కాన్సెప్ట్గా కూడా ఉంటుంది.
సింగిల్ స్టెప్ కూడా వేసుకోవచ్చు. బడ్జెట్ రేంజ్. ఇది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది ఈ క్లాత్.
అది మంచి రెడ్ మేడం, రెడ్లోనే మంచి బ్రైట్ రెడ్. శారీ అంతా కూడా చూసారంటే మంచి బార్డర్స్ డిజైన్స్తో ఇలా బార్డర్ రిచ్ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్. బార్డర్లో కూడా చూసారంటే మంచి పికాక్స్ విత్ ట్రీ. పళ్ళు వచ్చేసి అలా స్మాల్ డిజైన్లో రిచ్ పళ్ళు వస్తుంది. వీటన్నిటికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి madam. Plain blouse with border, rich border.
okay.
మీకు బ్లౌజ్ కూడా చూసారా ఎంత అంటే అన్ని బిగ్ పన్నా.
పన్నా ఇక్కడ వరకు ఉంది ఇది. కలర్స్ బాగా వచ్చాయి అసలు.
షేడ్స్ అన్నీ మంచి బ్రైట్ కాంబినేషన్స్ మేడం. షేడ్స్ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కలర్ కాంబినేషన్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. అది దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ షేడ్. ఇవి ఏంటంటే మేడం కొన్ని ఏంటంటే ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చారు, కొన్ని ఏంటంటే సెల్ఫ్ కాంబినేషన్స్ ఇచ్చారు. అది శారీలో కూడా చూసారంటే డబల్ టోన్ కలర్, మనకి green and blue mix, double tone shade, కల్నేత కలరు.
కల్నేతలో వచ్చింది.
మనకు పళ్ళు కూడా చూసారంటే ఇలా రిచ్ పళ్ళు ఇస్తాడు, జకాట్ రిచ్ జకాట్ పళ్ళు. శారీలో కూడా చూసారంటే మంచి స్మాల్ డిజైన్స్తో ఇది కూడా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. బార్డర్లో కూడా మంచి టర్నింగ్ బార్డర్ స్టైల్లో వీవింగ్ స్టైల్లో వస్తుంది మిడిల్లో. మీకు మెటీరియల్ కూడా చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది మేడం. అదే దీంట్లో కూడా number of colours different differents. ఇది కూడా కల్నేత కలర్, మంచి pink.
ఇది ప్రైస్ ఏమైనా మారిందండి ఇప్పుడు?
Price same price madam, four thousand five ninety five, sorry four thousand seven ninety five.
ఆహాహా, Four thousand seven ninety five.
దీంట్లో ఏంటంటే మేడం కొద్దిగా పళ్ళు డిజైన్ బట్టి ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అలా పళ్ళులో కూడా ఈ శారీ స్పెషల్ ఏంటంటే madam, two colour mix, orange and pink, two shade mix వచ్చేసి కలనేత కలర్.
హ్మ్. హ్మ్. అవును.
అండ్ బాడీలో కూడా చూసారంటే మంచి లీఫ్ లీఫ్ బుటాతో మీకు టూ టైప్ ఆఫ్ డిఫరెంట్ డిజైన్తో సేమ్ ఈక్వల్ బార్డర్, టూ సైడ్స్ కూడా ఈక్వల్ వచ్చేసరికి ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చి పింక్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది పళ్ళులో అబ్జర్వ్ చేశారంటే మేడం, ప్యూర్ ఒరిజినల్ బనారస్లో ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ వచ్చే వీవింగ్ స్టైల్ పళ్ళు బడ్జెట్ రెండీలో
కలర్స్ కూడా అట్లాగే వచ్చాయండి. సో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి అవన్నీ కంటిన్యూ చూద్దాం.
నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి మేడం. అది ఇంకేందంటే మన వీడియోలో కొన్ని సెలెక్టెడ్గానే చూపిస్తున్నాము.
హ్మ్.
దీంట్లో మీకు ఇంకా మోర్ డిజైన్స్, మోర్ వెరైటీస్ కావాలంటే మన ఆల్ బ్రాంచెస్లో ఉన్నాయి మేడం.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఈ కలెక్షన్ వచ్చేసరికి మన ప్యాటర్న్లో చేస్తున్నాము. ఆల్ బ్రాంచెస్లో ఉన్నాయి. కేపీహెచ్బి అండ్ ఏస్ట్రా నగర్ ఆల్ బ్రాంచెస్లో కూడా ఉన్నాయి.
హుహు. ఈ చీర చూసేయండి, టర్నింగ్ స్టైల్ బార్డర్.
అది సో టర్నింగ్లో కూడా మేడం మంచి స్కాలప్ స్కాలప్ కాన్సెప్ట్ ఇచ్చి శారీ అంతా కూడా కంటిన్యూషన్ ఫుల్ బుట్ట.
హ్మ్. హుహు.
సేమ్ మనకి బార్డర్లో ఏ స్కాలప్ బార్డర్ ఇచ్చాడో మేడం, సేమ్ అదే పళ్ళులో కూడా సేమ్ డిజైన్లోనే రిచ్ పళ్ళు ఇచ్చాడు.
హ్మ్. ఇది ఎక్కడ? హ్మ్.
అది రిచ్ పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ కూడా రిచ్.
దీనికి బ్లౌజ్ బాగా ఇచ్చారు చూడండి ఇది.
శారీ రిచ్గా ఉంది, బ్లౌజ్గా రిచ్ ఉంది, పళ్ళు రిచ్గా ఉంది అనేది ప్రైస్ ఏం మారదు madam.
అవును. హ్మ్.
Sakhi price just four thousand seven ninety five, genuine price.
Genuine price. హ్మ్. ఇలా డిజైన్స్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. సార్ డిజైన్స్ చూద్దాం, చాలానే ఉన్నాయి. ఇది same ప్రైస్లోనే అనుకుంటా.
Number of colours madam, same price, ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్.
ఇలాంటి డిజైన్ ఒకటి చూసాము ఇందాక. హ్మ్.
ఇదిగోండి చూడండి మేడం, ఇది కూడా just four thousand seven ninety ఫైవ్లో.
హ్మ్.
ఈ శారీ అబ్జర్వ్ చేశారంటే మేడం, మనకి పళ్ళులో కూడా చూసారంటే మంచి నీట్ లుకింగ్ జస్ట్ మాటీ స్టైల్ వీవింగ్తో పళ్ళు ఇచ్చి బార్డర్ అబ్జర్వ్ చేయండి మేడం.
హ్మ్. ఇలా ఇది. హ్మ్. హ్మ్.
మంచి స్కాలప్ కాన్సెప్ట్లోనే మంచి నీట్ వీవింగ్ స్టైల్ ఫినిషింగ్ కానీ నీట్ ఫినిషింగ్ వస్తుంది.
బాగుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాడీలో కూడా మంచి లీఫ్ డిజైన్తో వస్తుంది, డిఫరెంట్గా స్మాల్ లీఫ్ డిజైన్తో. ఇది ఏంటంటే self combination madam, single tone.
హుహు. హ్మ్.
దీనికి కావాలి అంటే ఎనీ వన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఆప్షన్, బట్ సెల్ఫ్ కూడా క్లాస్కి ఉంటుంది.
హ్మ్.
చూసారా స్లీవ్స్కి ఈ బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత ఈ బార్డర్ రిచ్ అపీరెన్స్ అనేది తెలుస్తుంది మేడం.
సింపుల్ అండ్ సూపర్ అంటాం కదా. హ్మ్.
అది ఇది కూడా just four thousand seven ninety five.
హ్మ్.
ఇవన్నీ కూడా బడ్జెట్ రండి మేడం.
హ్మ్.
ఫైవ్ థౌజండ్లో కావాలి శారీ అన్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. అది
సింపుల్ బూటా స్టైల్ ఇది కూడా.
స్మాల్ ఈ చీర అనేది ఎవర్ గ్రీన్ మేడం. చిన్న డిజైన్ అనేది ఇంకో టెన్ ఇయర్స్ అవుట్ ఆఫ్ ఉండదు, ఎవర్ గ్రీన్ శారీ.
హ్మ్.
అలా మనకు పళ్ళు కూడా చూసారంటే మంచి మ్యాంగో లీఫ్ మ్యాంగో రిచ్ పళ్ళు వచ్చి శారీ అంతా కూడా స్మాల్ డిజైన్ వస్తుంది. అది ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చి ఇది కూడా టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది మనకి. బార్డర్లో కూడా మంచి బనారస్ రిచ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా just four thousand four ninety five, four thousand four ninety five. ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
ఇది చూడండి,
కలర్స్ కూడా చూసారంటే ఏ శారీకి ఆ శారీ మేడం, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్. ఇది చూడండి, ఒకదాని మించి ఒకటి.
రెడ్
మంచి రెడ్లో కూడా మంచి బ్రిక్ రెడ్ మేడం. పళ్ళు కూడా చూసారంటే డిఫరెంట్ డిజైన్తో పళ్ళు.
బాగుంది చూసారా?
అండ్ శారీ కూడా ఆల్ ఓవర్ కూడా మంచి లీఫ్ రిచ్. అసలు చీర తీసుకుంటే మాటలు అవసరం లేదు మేడం, ఆ రిచ్ అపీరెన్స్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది లుక్.
అలాంటి చీర
అది బ్లౌజ్ అనేది ఎస్
ఏ ఎనిమిది వేలో పదివేలో అనుకోవాలి, అలా ఉంది.
బ్లౌజ్ అనేది కస్టమర్ ఆప్షన్ మేడం. కాంట్రాస్ట్ కానీ సెల్ఫ్ కానీ గోల్డ్ బ్లౌజ్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. అది ఇది కూడా బడ్జెట్ రండి madam, just four thousand four thousand five ninety five
చెప్తాము, seven ninety five అండి, four thousand seven ninety five.
sorry four thousand seven ninety five.
దాంట్లోనే ఇంకో కలర్ ఉంది చూడండి.
దాంట్లోనే ఇది one more different design, same కాన్సెప్టే, కొద్ది డిజైన్ కాన్సెప్ట్ అనేది చేంజ్ అవుతుంది.
ఇలా
ఇది కూడా same price madam, four thousand seven ninety five.
Pastel కలర్లో కావాలంటే
ఇది పేస్టల్ టోన్, పేస్టల్లో కావాలి అనుకుంటే అసలు సూపర్ కలర్ మేడం.
ఇట్లా.
అసలు ఇవి ఏంటంటే ఈవినింగ్ పార్టీస్ కానీ క్లాసీ అండ్ ఎలిగెంట్గా కావాలి, కొద్దిగా టూ సోబర్లు కావాలి అన్న వాళ్ళకి కూడా బెస్ట్ ఆప్షన్.
అవును,
చీర చూసేదానికన్నా కట్టిన తర్వాత షేడ్ హైలైట్ మేడం. ప్యూర్ బెనారస్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో కావాలన్నా కూడా ఈ కలర్స్ దొరకవు.
ఆ లుక్ వేరు.
అది
సేమ్ అండి ప్రైస్ అయితే four thousand seven ninety five. ఇంకా చాలా రకాల Designs అయితే ఉన్నాయి
four thousand seven ninety five. Super super designs madam. Pastel చూడండి, ఈ కలర్ చూడండి, మంచి పిస్తా గ్రీన్.
pastel కలర్స్లో.
పిస్తా గ్రీన్లో కూడా మంచి మెంట్ మెంట్ పిస్తా గ్రీన్ మేడం. అది బార్డర్లో కూడా చూసారంటే మంచి స్కాలప్ కాన్సెప్ట్లో లోటస్ డిజైన్ వచ్చి శారీ అంతా కూడా small design, soft material.
బాగుంది.
Material అంటే చాలా బాగుంటుంది మెటీరియల్. ఇవన్నీ కూడా elegant look madam, sober and ఎలిగెంట్గా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది. అది దాంట్లో నీకు చూడండి, పీచ్లో కూడా complete pastel peach, dull peach. అది
సేమ్ అండి, అన్నివి same ప్రైజే.
Same price, Same price చెప్పానుగా మేడం. చీర డిజైన్ బట్టి రేటు మారదు, కలర్ని బట్టి రేటు మారదు. సకీర్లో ఎప్పుడు three sixty price fixed price, best price. అది four thousand seven ninety five.
seven ninety Five. ఇంకా ఆల్ ఓవర్లో కొన్ని చూద్దామండి.
ఇప్పుడు వరకు ఏంటంటే బుటాస్లో చూసాము, స్కాలప్ బార్డర్లో చూసాము, టర్నింగ్ బార్డర్స్ చూసాము. ఇప్పుడు ఏంటంటే సేమ్ మష్రూమ్ బనారస్లో ఆల్ ఓవర్ కాన్సెప్ట్. మంచి మస్టర్డ్, మస్టర్డ్లోనే శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి పళ్ళు కూడా చూసారంటే ఇలా జకాడ్ రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ఇది కూడా డబల్ టోన్ షేడ్, దాంట్లోనే మంచి రెడ్. కొంతమంది బ్రైడల్ వేర్కి లేదంటే వన్ ఆఫ్ the అకేషన్కి bright red all over కావాలనుకుంటే బడ్జెట్ రెండీలో ఇలా ఆల్ ఓవర్ ఉంది అని మీరు ప్రైస్ చేంజ్ అవుతుంది అనుకున్నారా మేడం?
అదే చూస్తున్నా price.
Just only two hundred change, four thousand nine ninety five,
అంతేనా? అంతే, four thousand nine nine five.
four thousand nine ninety five.
ఓ మరీ ఓ థౌజండ్స్ అట్లా డిఫరెన్స్ లేదండి, ఓ రెండు వందలు.
అసలు షేడ్స్ కూడా చూసారంటే మేడం ఒక్కొక్క చీర ఒక్కొక్కటి, కలర్ని బట్టి డిజైన్, డిజైన్ని బట్టి కలర్, డిఫరెంట్ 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 డిఫరెంట్గా చేంజ్ అవుతూనే ఉంటుంది.
అవును.
అది ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రండి madam four thousand nine ninety five. అసలు శారీ కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ షేడ్ మేడం. ఏ చీరకు ఆ చీర అన్నాం. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇప్పుడు ఏంటంటే ఆల్ ఓవర్ చూసాము, ఇందాక ఏంటంటే స్కాలప్ బోర్డర్స్ బుటాస్ అలా చూసాము. ఇప్పుడు వచ్చేసి మనకి క్రాస్ డిజైన్స్
లెహరియా ప్యాటర్న్లో
లహరియా కాన్సెప్ట్లోనే. కొంతమంది ఏంటంటే మేడం ఆల్ ఓవర్స్ వద్దు, బుటాస్ వద్దు అన్న వాళ్ళకి ఇది ఒక డిఫరెంట్ స్టైల్. మంచి క్రాస్ డిజైన్ వచ్చి శారీలు అంతా కూడా బుటా వస్తుంది, స్మాల్ డిజైన్ వచ్చి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ క్రాస్.
ఇలా వీవింగే.
ఈ శారీ కూడా అబ్జర్వ్ చేశారంటే ఇవన్నీ కూడా ఇంటర్లాక్ బేస్ మేడం. అంటే ఎంత రేటు తక్కువ రేటుకు వచ్చి ఓకేనా, వీవింగ్ బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది అనుకుంటారేమో, ఏం ప్రాబ్లం ఉండదు మేడం.
అదే చూస్తున్నా నేను.
మొత్తం ఇంటర్లాక్ వస్తుంది, అది మొత్తం ఇంటర్లాక్ బేస్ వస్తుంది. అది ఇవన్నీ కూడా four thousand nine ninety five.
Same four thousand nine ninety five.
దాంట్లోనే మంచి black shade, join purple, ఇవన్నీ క్రాస్ డిజైన్స్.
దీంట్లోనే colour
ఇది ఒకటి క్రాస్ డిజైన్లోనే ఇది ఒక డిజైన్ చేంజ్ మేడం. మంచి light
yellow, lemon yellow.
Lemon yellow. అసలు శారీ కూడా చూసారు అంటే శారీ అంతా కూడా మంచి క్రాస్ డిజైన్ వచ్చి స్మాల్ మ్యాంగో డిజైన్ మేడం. చీర పళ్ళు కూడా సెల్ఫ్ మ్యాచింగ్లో రిచ్ పళ్ళు వచ్చి ఇలాంటి శారీస్ కన్నా మేడం మంచి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ కానీ కాంట్రాస్ట్ వేసుకున్నారనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది డిఫరెంట్ కాంబినేషన్.
ఇదోటి బాగుందండి, ఎందుకంటే ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చారు కదా.
ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చి శారీ అంతా కూడా క్రాస్ లైన్స్ డిజైన్స్తో.
మ్మ్.
శారీలో కూడా మేడం ప్లెయిన్ అలా కాకుండా అక్కడక్కడ చిన్న చిన్న డిజైన్ కంటిన్యూషన్ బుటా వస్తుంది, Small design.
మళ్ళీ అట్లా.
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం ప్యూర్ మష్రూమ్ సిల్క్లో బడ్జెట్ ట్రెండీ.
మ్మ్. అవును.
ఇప్పుడు ఏంటంటే వీడియోలో సెలెక్టెడ్గా చూసాము మనం, ఇంకా స్టోర్కి విజిట్ అయితే లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది.
మ్మ్.
మీకు దీంట్లో మోర్ కలెక్షన్ కావాలన్నా కూడా మనకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం.
యా, అది. సో చూసారు కదా, ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా అన్నీ ఒకే వీడియోలో అయితే చూపించలేం కాబట్టి కొంత కలెక్షన్ అయితే షేర్ చేశాను. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.